తెలంగాణ అభివృద్ధి జరగాలంటే యువతలో చైతన్యం రావాలి. యువత పార్టీ పరంగా కాకుండా రాష్ట్ర ప్రయోజనాల కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేసే ఏవైతే సంస్థలే, పార్టీలే ఉంటాయో వాటిని బలోపేతం చేస్తూ ప్రజా చైతన్యము, ప్రజలకు మెరుగైన జీవితం ఇవ్వడంలో యువత మేల్కొనాలి. ఒక ఉద్యోగం చేయాలి, తన కుటుంబాన్ని ఎలా కాపాడుకోవాలని ఆలోచించే యువత రాజకీయ వ్యవస్థలోకి రావాలి. రాజకీయాన్ని పూర్తిగా మార్చాలి. రాజకీయం అనేది కేవలం పెట్టుబడిదారుల, పెత్తందారుల చేతుల్లో మాత్రమే ఉండకుండా యువత చేతుల్లోకి రావాలి. అది పేద అయినా, నిరుపేద అయినా, ఎవరైనా సరే మొత్తానికి చదువుకున్న విద్యావంతులైన వాళ్ళందరూ రాజకీయాన్ని బలోపేతం చేయాలి, రాజకీయంగా బలపడాలి. తెలంగాణ రాష్ట్రం బాగుపడాలంటే ఖచ్చితంగా పార్టీలకు అతీతంగా యువత చైతన్యమై తెలంగాణ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి నేను తెలియజేస్తున్నా. తెలంగాణ రాష్ట్రం మొత్తంలోనూ, భారతదేశం మొత్తంలోనూ యువత అనేది ఎక్కువ ఉన్నా కానీ ఈరోజు యువత తాగుడుకు, చెడలవాట్లకు అలవాటు పడి వాళ్ళ జీవితాన్ని అర్ధాంతరంగా ముగిస్తున్నారు. కానీ రాజకీయ నాయకులు, వాళ్ళ కుటుంబీకులు, వాళ్ళ రిలేటివ్స్, వాళ్ళ బంధువులు మాత్రం ప్రయోజకులై బాగుపడుతున్నారు. ముఖ్య కారణం ఏంటంటే ప్రజలను ఏదో ఒక చిన్న సమస్యను సృష్టించి ఆ సమస్య వైపు ప్రజలను మళ్లించి ఈ ప్రభుత్వాలే, పార్టీలే వాళ్ళ పండుగ గడుపుకుంటున్నాయి అనే విషయాన్ని యువత తెలుసుకోవాలి. యువత మేలుకొనాలి. యువత ఎప్పుడైతే మేలుకుంటుందో, యువత ఎప్పుడైతే చైతన్యవంతులు అవుతారో అప్పుడు భారతదేశం మొత్తం ఆటోమేటిక్గా అభివృద్ధి చెందుతుంది. భారతదేశంతో పాటు తెలంగాణ రాష్ట్రం కూడా అభివృద్ధి చెందుతుందన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నా. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గమనించాలి. తెలంగాణ అభివృద్ధి మనకు చాలా ముఖ్యము. భావి తరాలకు మంచి బాటలు వేయాలంటే మనం తీసుకునే నిర్ణయాలు అనేవి చాలా అద్భుతంగా, గొప్పగా ప్రజల పట్ల గౌరవాన్ని, మర్యాదను, అదేవిధంగా మౌలిక వసతులను ఏర్పాటు చేసే విధంగా ఉండాలి. కానీ ప్రజలను రెచ్చగొట్టి ఏదో ఒక సమస్య మీద ప్రజలను మూర్ఖులుగా రెచ్చగొట్టి వాళ్ళ జీవితాలు వాళ్ళ వాళ్ళ స్వార్థ లాభాల కోసం ప్రజలు మాత్రం వాళ్ళ జీవితాలు నాశనం చేసుకునే విధంగా ఉండకూడదని చెప్పి తెలియజేస్తున్నా.